హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం బరువు పెరగకుండా అలాగే కొన్ని అనారోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి మనం భోజనం చేసిన వెంటనే నేను చెప్పినట్టుగానే చేయగలిగితే చాలా మట్టుకి అనారోగ్య సమస్యలు అంటే నడుము నొప్పి, అలాగే మెడ నొప్పులు, అలాగే గ్యాస్ ప్రాబ్లం, అల్సరు, అలాగే వెరికోవేవ్స్, సయాటికా, ఇలా చాలా వరకు కూడా మనం ప్రాబ్లమ్స్ అన్నది కొద్దిలో గొప్ప తగ్గించుకోవచ్చండి. ఇది భోజనం చేసిన వెంటనే మనం ఒక పది నిమిషాలు వజ్రాసనంలో కూర్చోవాలి. ఆ వజ్రాసనం కూడా ఎలా కూర్చోవాలన్నది నేను చూపిస్తానండి. ఆ విధంగా మనం ఒక్క పది నిమిషాలు ఎప్పుడు ఏం తిన్నా సరే తిన్న వెంటనే ఒక పది నిమిషాలు కనుక మనం కూర్చోగలిగితే ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయండి. ఈ ఒక్క ఆసనమే మనం పది నిమిషాలు కానీ చేయగలిగితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా మనకి క్లియర్ అవుతాయండి. అది ఎలాగా అన్నది నేను చేసి చూపిస్తాను, ఆ విధంగా చేయండి. ఈ వజ్రాసనం అన్నది ముందుగా ఇలా కాళ్ళు చాపుకొని నడుము స్ట్రైట్ గా పెట్టుకుని చేతులు ఇలా పెట్టుకుని కూర్చుని ఏదైనా సరే కింద నేల మీద చేయకండి, ఏదైనా చాప ఏదైనా వేసుకుని చేయండి. ఫస్ట్ గా కుడికాల్ని కుడికాల్ని ఇలా మడచాలండి. తర్వాత దీని మీద సీట్ పెట్టుకుని కూర్చుని మళ్ళీ ఈ కాలును కూడా మడిచి ఇలా ఇలా కూర్చోవాలండి. ఇలా మన కాళ్ళు కూడా ఎలా ఉండాలంటే ఈ రెండు కాళ్ళ మధ్యన కొంచెం గ్యాప్ వచ్చేలా ఉండాలి. ఈ కాళ్ళు ఇలా సీట్ మీద కాళ్ళు వచ్చేలాగా కూర్చోవాలి. కూర్చుని ఇలా స్ట్రైట్ గా కూర్చోవాలి. స్ట్రైట్ గా కూర్చుని ఇలా బాడీని అంతా కూడా నడుము కూడా ఎక్కడా వంగకుండా కూర్చోవాలి. ఇలా కూర్చోవడం వల్ల మనకి సయాటికా పెయిన్ కూడా పోతుంది. అలాగే అలాగే వెరికోవేవ్స్ కూడా రాకుండా ఉంటాయి. మీరు ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు. కొత్తగా చేసేవాళ్ళు అయితే తక్కువ టైం కూర్చోండి. కొంచెం అలవాటు అయిన వాళ్ళు ఒక పది నిమిషాల వరకు కూడా చేయొచ్చు. ఎప్పుడైనా సరే మనకి ఈ కాళ్ళు కానీ, ఈ మోకాళ్ళు కానీ, అరికాళ్ళు కానీ, సీట్ కానీ నొప్పి వచ్చినప్పుడు ఒక రిలాక్స్ అంటే రిలాక్సేషన్కి మనం ఇగోండి ఈ చేతుల్ని ఇలా ఇలా ముడిసి మనం ఈ ఇలా కింద పెట్టి మనం ఇలా ముందుకి రావాలండి. ఇలా ముందుకు వచ్చి మళ్ళీ నొప్పులు తగ్గిన తర్వాత మళ్ళీ ఇదే పొజిషన్లో కూర్చోవాలి. ఇదే పొజిషన్లో కూర్చొని మళ్ళీ ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు. మళ్ళీ కూడా మీకు మళ్ళీ నొప్పి వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా కూర్చోవాలి. ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు. ఫస్ట్ లో ఎక్కువసేపు కూర్చోకండి, తక్కువసేపు కూర్చోండి. అలవాటు అయ్యే కొద్దీ పది నిమిషాల వరకు సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ ఎప్పుడైతే మనం ఈ ఆసనంలోంచి బయటికి రావాలనుకున్నాం అప్పుడు ఇటు పక్కకి ఇలా ఒరిగి మనం రెండు కాళ్ళు కూడా ఇలా తీసుకుని మళ్ళీ ఒక్క ఒక్క నిమిషం ఇలా రిలాక్స్ అయ్యి ఇలా ఈ ఆసనం అన్నది ఈ ఒక్క ఆసనమేనండి. భోజనం చేసేకి వేయాలి, ఇంకేది కూడా భోజనం చేసేకి వేయకూడదు. మిగతావన్నీ కూడా ఖాళీ కడుపుతోనే చెయ్యాలి. ఈ ఒక్క ఆసనం మాత్రం ఏదైనా తిన్నాక మాత్రం చేయొచ్చు. ఇలా చేయడం వల్ల మనకి చాలా వరకు ఉన్న పొట్టలో ఉన్న ప్రాబ్లమ్స్ తీరుతాయి. మోకాలు నొప్పులు, అరికాల నొప్పులు, అలాగే వెరికో వేవ్స్, అలాగే సయాటికా, నడువు నొప్పి, మెడ నొప్పులు, చేతుల నొప్పులు ఇవన్నీ కూడా తగ్గుతాయండి. ఇది ఒక్కటే రోజు తిన్న వెంటనే ఒక పది నిమిషాలు కనుక చేయగలిగితే మనకి చాలా చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఓకే అండి, thank you అండి.